జై పవర్ స్టార్! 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 జై Janasena! జై Janasena! జై Janasena! జై Janasena! జై Janasena! జై Janasena!
పోతా ఉంది, పోతా ఉంది. Lighting sir.
ఫోటోలు అదే వీడియోలో రికార్డ్ చేయాలి. కొద్దిగా పైకి ఎత్తండి పక్క. ఎస్ ఎస్, లైటింగ్ పడుతుంది.
బాబులకే బాబు! బాబులకే బాబు!
అంతేనా? అరిస్తే కదా.
జై పవర్ స్టార్! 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 జై Janasena! జై Janasena! జై Janasena! జై Janasena! జై Janasena! జై Janasena!
పట్టుకో లోచన.
వెనకాల రండి. ఎస్.
ఇలా.
డిస్ట్రిబ్యూటర్లు కూడా.
మీకున్న ఇన్స్పిరేషన్ ఏంటి? 1 lakh ఇచ్చి కొన్నారు కదా, ఎందుకు అంత డబ్బు పెట్టుకున్నారు? దాని ఇన్స్పిరేషన్.
ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో చాలామంది ఆడియన్స్ థియేటర్కి రావడానికి కొన్ని కారణాల వల్ల ఇబ్బంది పడుతున్నారు. సో వాళ్ళని కూడా మోటివేట్ చేయడానికి, అట్ the same time డిస్ట్రిబ్యూటర్స్కి కూడా హెల్ప్గా ఉంటుంది కాబట్టి ఈ నేను ఒక్కడే కాదు, స్టార్టింగ్ ఫస్ట్ టికెట్ ఇండియాలోనే all over the world Pawan Kalyan US cults కొన్నారు. అమెరికా నుంచి 5 lakhs పెట్టి ఫస్ట్ టికెట్ కొన్నారు. సో ఇప్పుడు నేను చిత్తూరు తరపున ఫస్ట్ టికెట్ 1 lakh పెట్టి కొంటున్నా. ఈ 1 lakh కూడా డెవలప్మెంట్ కోసం వాడుకుంటారని చెప్పి డొనేట్ చేస్తున్నాను. సో అందరూ మెయిన్ థాట్ ఏంటంటే అందరూ థియేటర్కి వచ్చి సినిమాని ఎంజాయ్ చేయండి. Theatre experience is the best, best experience. ఏ ఓటీటీలో రిలీజ్ అయినా కూడా థియేటర్కి రావాలి, డిస్ట్రిబ్యూటర్లు థియేటర్లు అన్నీ బాగుండాలని చెప్పి ఈ విధంగా మేము చేస్తున్నాము. దీనికి అందరికీ మోటివేట్ చేసి హెల్ప్ చేసిన ప్రతి ఒక్కరికి నేను కృతజ్ఞతలు చెప్తున్నా. So 24th night, I mean 25th morning 1 o'clockకి benefit show start అవుతుంది. సో అందరూ వచ్చి పార్టిసిపేట్ చేసి సినిమాని పెద్ద సక్సెస్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాం. జై పవన్ కళ్యాణ్, జై Janasena, జై హింద్. స్టార్ట్ చేయండి.
ఉండు ఉండు ఉండు, ఉండు.
అందరికీ నమస్కారం. ఈరోజు చిత్తూరు నియోజకవర్గంలో ఈ నెక్స్ట్ వెనస్డే మన రిలీజ్ కానున్న ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి సినిమా OG సినిమాకి చిత్తూరు నియోజకవర్గంలో ఫస్ట్ టికెట్ కొనడం జరిగింది. Janasena పార్టీ వాళ్ళందరితో చర్చించి ఈరోజు ఫస్ట్ టికెట్ నేను 1 lakh ఇచ్చి కొనడం జరిగింది. ఈ 1 lakhని నేను Janasena పార్టీకి డొనేట్ చేస్తున్నా. డొనేట్ చేసే దాంట్లో ఈ ఇచ్చిన 1 lakhని చిత్తూరు నియోజకవర్గంలో ఉన్న నాయన్ చెరువు పంచాయతీకి డెవలప్మెంట్కి వాడాలని కూడా నేను పార్టీ వాళ్ళని కోరాను. పార్టీ వాళ్ళు కూడా సానుకూలంగా స్పందించారు. సో చిత్తూరు ప్రజలందరినీ OG సినిమాని చూసి దాన్ని ఘన విజయం చేయాల్సిందిగా అందరినీ కోరుతున్నాను. ఇలాగే రానున్న సినిమాలను కూడా, ఇండస్ట్రీలో వచ్చే ప్రతి సినిమాను కూడా థియేటర్కి వచ్చి థియేటర్లో ఆదరించాలని అందరినీ కోరుతున్నాను. సో ఇక్కడ దీనికి మాకు కోఆపరేట్ చేసిన రాఘవ థియేటర్ మేనేజ్మెంట్ పవన్ అన్న గారికి, శేఖర్ అన్న గారికి కూడా స్పెషల్ thanks చెప్తున్నాం. సో అందరూ వచ్చి థియేటర్లో ఈ సినిమాని ఎంజాయ్ చేయాల్సిందిగా కోరుతున్నాం. ఇలాగే మరిన్ని సినిమాలు కూడా సక్సెస్ కావాలని కూడా కోరుకుంటున్నాం. జై Janasena, జై హింద్.